కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో అలాగే మండల పరిధిలోని వివిధ శైవ క్షేత్రాలలో శివనామస్మరణలు మిన్నంటాయి. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడిని ఆరాధించారు. ఆలయ ప్రాంగణాలు శివనామ జపాలతో మారుమోగాయి. స్వర్ణముఖి నదీ తీరాన కొలువై ఉన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయం, అలాగే జంబుకేశ్వర స్వామి ఆలయాలతో పాటు వివిధ శైవ క్షేత్రాలలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆలయాల వద్ద భక్తులు దీపాలను వెలిగించి తమ కోరికలు నెరవేరాలని ప్రార్థించారు. దీపారాధన కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. ఆలయ ప్రాంగణం దీపాల కాంతులతో వెలిగిపోయింది. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మహిళలు స్వర్ణముఖి నదిలో కార్తీక దీపాలను వదిలారు. ఈ దీపాలను నదిలో వదలడం ద్వారా తమ కుటుంబాలకు శుభం కలుగుతుందని, పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. నదిలో తేలియాడే దీపాలు ఒక అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరించాయి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.